Praise the Lord. ఈరోజు వాక్యము సెప్టెంబర్ నెల సెప్టెంబర్ నెల నాలుగవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు. కీర్తనల గ్రంథము తొంభై ఒకటవ అధ్యాయము ఐదు ఆరు వచనాలు. రాత్రివేళ కలుగు భయమునకైనను, పగటివేళ ఎగురు బాణమునకైనను, చీకటిలో సంచరించు తెగులనకైనను, మధ్యాహ్నమందు పాడు చేయు రోగమునకైనను నీవు భయపడకుందువు. క్రీస్తునందు ప్రియమైన సహోదర సహోదరులారా, ఎన్నో రకాల సమస్యలు, భయాలు, ఆందోళనలు మనకు నిత్యము ఉంటాయి. జీవితంలో అపజయాలకు ప్రధాన కారణం భయం. అనారోగ్యం భయం, పేదరికం భయం, పరీక్షల్లో మరియు వైవాహిక జీవితంలో వైఫల్యత అనే భయం, ఉద్యోగం పోతుందనే భయం మనల్ని ఆందోళనలోకి నెట్టివేస్తాయి, అంటే యాంగ్జైటీకి గురి చేస్తాయి. దాని వెనకే నిరాశ వస్తుంది, అంటే డిప్రెషన్ వస్తుంది. అయితే దేవుడు తన రెక్కల క్రింద మనల్ని కప్పి ఉంచారు మరియు ఆయన సత్యం అన్ని భయాల నుండి మనలను రక్షిస్తున్నందున మనం పగలు మరియు రాత్రి సమస్యలకు భయపడము అని పై వచనాలు మనకు ధైర్యాన్ని ఇస్తున్నాయి. అవును, మీ శరీరంలో బాధ ఉండవచ్చు, వ్యాధి ఉండవచ్చు, నొప్పి ఉండవచ్చు, పరిస్థితి చాలా భయంకరంగా ఉండొచ్చు, నిద్ర పట్టకపోవచ్చు, మరి రిలేషన్షిప్స్, సంబంధాలు తెగిపోతుండవచ్చు, ఉద్యోగం కోల్పోతామేమో అనే భయం కూడా ఉండవచ్చు. కానీ భయపడవద్దు. అన్నింటినీ కంట్రోల్ చేసే దేవునికి సమస్త భారాన్ని అప్పగించండి. విశ్వాసంతో ప్రార్థించండి. ఆయనే సమస్యల నుండి బయటికి తీసుకొస్తారు. కాబట్టి ధైర్యం తెచ్చుకుని జీవితంలో ముందుకు సాగండి. ప్రార్థిద్దామా? ప్రియమైన తండ్రి, చుట్టుపక్కల చూస్తే సమస్యలే నాయన. శరీరంలో బాధ, శరీరం బయట బాధ, లోపల బాధ, బయట కష్టం, అన్నీ ఉన్నాయి. కానీ అన్ని కష్టాల నుండి, భయాల నుండి విడిపించే దేవుడు మీరే అని విశ్వాసంతో మిమ్మల్ని నమ్మి ముందుకు సాగుతున్నాం నాయన. మా యొక్క కష్టాల నుండి, బాధల నుండి విముక్తి కలగజేయండి. మరీ కష్టం కలగజేస్తే కృంగిపోతాం నాయన. కృంగిపోయినాక విశ్వాసం పొందుకోవడం కష్టం కనుక విశ్వాసం కోల్పోయేంత వరకు మమ్మల్ని తండ్రి కష్టాలలో అనుమతించవద్దు. బయటకు తీసుకుని వచ్చి మీ రెక్కల క్రింద మమ్మల్ని భద్రపరిచి కాపాడమని యేసు ప్రభునామములో ప్రార్థించి పొంది ఉన్నామని నమ్ముచున్నాము తండ్రి. Amen, amen, amen. చిరునవ్వు నవ్వండి. యేసు భయపడకు అన్నారు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.